శక్తి సేనలు కాళి కరాళి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిదీపానికి మహానిధులు సువర్ణ రజిత సుందరగిరులు అనంతదేవి పరిచారికలు గోమేధిక మణి నిర్మిత గుహలు మణిదీపానికి మహానిధులు. మనుల మందిరమందు పంచబ్రహ్మల మంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తారు. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. కామాక్షి అంటూ కొలిచే కాశీ అష్టాదశ పీఠాలను నీవే అధిష్ఠించినావా, అర్ధశరీరం కైకొని నీవే శాంకరివైనావా. అమ్మా కరుణించవే మాయమ్మ, అమ్మా కాపాడవే మాయమ్మ. తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మా దేవి నీకోసం. అంటూ పిలిచే విజయవాడ నగరం నిన్నే కొలిచే శ్రీశైల క్షేత్రం. శబరిగిరిపై వెలసిన మా తల్లి, అమ్మా కాపాడవే మాయమ్మ, తాంబూలం పుష్పం ధూపం దీపం నైవేద్యం మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీకోసం. మా మనసారా ఇచ్చేమమ్మ దేవి నీకోసం.
పాడరే కుందనాల వైభవలక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, కుందనాల వైభవలక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు
గాజులు పెట్టాలి అమ్మ.
ఓంకార లలితాదేవికి వడి బియ్యం పోయరే, వడి పాడరే, జయ హారతులు పాడరే.
సాయి. ఎవరైనా ఒకరు ఉండి అట్లా ఇట్లా ఒక ఓన్ బై వన్ వాళ్ళు పోసిన తర్వాత వాళ్ళు పర్వాలేదు కానీ ఒక్కొక్కరం పోతే కొంచెం.
ఉన్నారా?
వదినా వదినా.
మనోహర తతంగ యోగలతి నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిష్కుల నిశ్చల శాంత నిష్కామాక్షర నీరాగ రాగ మదనే మద మదనాశిని నిశ్చింత నిరాకార నిర్మోహ మోహన నిరంజయ దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖ మంత్రి శుభప్రద దుష్టభేద విచింత న్యాయ విలాసిని క్షేత్ర స్వరూప క్షేత్రజ్ఞ క్షేత్రపాలిని త్రిపురి త్రివేణి క్షేత్రపాల గురు శోభన శరణాయిక శాంతి నిధి క్షోభిని సూక్ష్మ యోగిని యోగద యోగ్య యోగానంద యుగంధర క్రీడా శక్తి జ్ఞాన శక్తి క్రియా శక్తి స్వరూపిణి.
ఒకసారి ఒకసారి చూడండి. ఒక ఒక ఫోటో తీసినాక వీడియో తీస్తాను. చూడండి.
ఓకే అండి, వీడియో తీస్తాను. రావట్లేదు, అందరం రావట్లేదు.
ధన్యవాదాలు చెప్తూ ఆషాఢ మాసం సందర్భంగా gorintaku సంబరాలు జరుపుకుంటున్న రేణుక టీం సభ్యులందరికీ, వారితో పాటు మిగతా విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, gorintaku అనగానే ఆషాఢ మాసంలో మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయం బోనాల పండుగ బోనాల పండుగ సందర్భంగా ఈరోజు చేస్తున్న ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా శుభం కలగాలని చెప్పేసి ఒక్కరికి కూడా శుభం కలగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. gorintaku పెట్టగానే చేతులకు ఏదైనా అంటువ్యాధులు ఉంటే కూడా పోతాయంట, చరిత్ర చెప్తుంది. అందుకని చెప్పేసి ఎవరు కూడా పెట్టుకోవచ్చు, పట్టేప్పుడు కూడా పెట్టుకోవచ్చు. ఓన్లీ ఆషాఢ మాసమే కాదు, ఏది ఉన్నా కానీ ఏది ఉన్నా కానీ చేతులకు ఎర్రగా అవడం అంటే భర్త మీద ఎంత ఎక్కువ ప్రేమ ఉంటే అంత అవుతుందంట. అది కూడా చెప్తుంది మా స్వప్ననే చెప్పింది, నాకు కూడా కాదు. అందుకని చెప్పేసి మీ అందరికి కూడా రాబోయే రోజులలో అంతా కూడా బాగుండాలి. అందరికీ కూడా బోనాల పండుగ సందర్భంగా ప్రత్యేక శుభాకాంక్షలు చెప్తూ.
సర్వమంగళ శ్రీలలిత.
ఓం శ్రీమాత్రే నమః. మిస్సమ్మ గ్రూప్ నుంచి మనము తంబోలా కండక్ట్ చేశాము. ఆషాఢ మాసం సందర్భంగా gorintaku gorintaku ఉత్సవాన్ని కూడా జరుపుకున్నాము. మిస్సమ్మ గ్రూప్ లో కాంపిటీషన్స్ జరుగుతూ ఉంటాయి. మన తంబోలా, ఫోటో కాంపిటీషన్ ఇవన్నీ కాంపిటీషన్స్ పెట్టడం జరిగింది. తంబోలా ప్రోగ్రామ్ కి మనకు ఇమ్మడి రమేష్ అన్న గారు గిఫ్ట్లు పంపించారు. అవి ఇప్పుడు ఇస్తున్నాను నేను. Thank you Immadi silver jewellery. అందరూ ఇమ్మడి జ్యువెలర్స్ వెళ్ళండి, ఆఫర్స్ మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, అందరూ తెచ్చుకోండి. మంచి మంచి గిఫ్ట్లు ఇస్తారు రమేష్ అన్న ఎప్పుడు మనకి. అప్పుడు ఎలా ఇప్పుడు ఎప్పుడు ఎలా ఇలాగే ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇమ్మడి జ్యువెలర్స్ నుంచి మన మిస్సమ్మ గ్రూప్ లో తంబోలా కాంపిటీషన్ లో నీలిమ వచ్చింది. ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ రాలేదు, వాళ్ళకు పర్సనల్ గా తప్పకుండా అందజేయబడుతుంది. కిట్టీలో కూడా వాళ్ళకు ఇస్తాను నేను. Thank you ఇమ్మడి రమేష్ అన్న, ఇమ్మడి జ్యువెలర్స్ రమేష్ అన్న.
కంగ్రాచులేషన్ ఫస్ట్ మీ ముగ్గురికి, రేణుక, హైమ అండ్ కవిత గారికి. చాలా బాగా చేశారు ఈ ప్రోగ్రాము, చాలా మంచి అనిపిస్తుంది. అమ్మవారి సన్నిధిలో ఈ ప్రోగ్రామ్ ఇంత బాగా సక్సెస్ చేసిరని చాలా చాలా సంతోషంగా ఉంది. మీరు ఇంకా ముందు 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 ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను. నా సపోర్ట్ ఎప్పుడూ మీకు ఉంటుందని అనుకుంటున్నాను. So thank you so much Ramesh అన్న. నేను ఇక్కడ ఉన్న వాళ్ళంతా సరేనా?